ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని దేవుడు తన యొక్క లేఖనాల్లో సెలవిచ్చాడు. మన జీవితాల్లో ప్రార్థన చాలా శక్తివంతమైన ఆయుధం. ప్రార్థన లేని జీవితాలు నీరు లేని నదుల వలె ఎండిపోతాయని దేవుడు సెలవిచ్చాడు. ప్రార్థన కలిగిన జీవితాలు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాయని దేవుడు తన లేఖనంలో సెలవిచ్చాడు. ప్రార్థనలో మన దేవుణ్ణి అడగాలి, ప్రార్థనలో దేవుణ్ణి వెతకాలి, ప్రార్థనలో దేవుణ్ణి తట్టాలి. ప్రార్థన మన మనకు దేవునికి మధ్య ఉన్న అత్యున్నతమైనటువంటి బంధం. ప్రార్థన మన విజ్ఞాపనల్ని, మన కోరికల్ని, మన ఆలోచనల్ని, మనల్ని ప్రభు దగ్గరికి తీసుకువెళ్తుంది. కాబట్టి ప్రార్థించు బిడ్డలుగా ఉండాలి. ప్రార్థన చేస్తే కానిదంటూ ఏమీ లేదు. మీరు ప్రార్థించు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి అని దేవుడు తన వాక్యంలో సెలవిచ్చాడు. కాబట్టి ప్రార్థన చేయండి, నమ్మకంతో చేయండి. దావీదు తన జీవితంలో రోజుకి ఏడు మార్లు ప్రార్థన చేశాడు. దానియేలు తన జీవితంలో మూడు మార్లు ప్రార్థన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవునితో ఒక వ్యక్తిగతమైన సంబంధము, బంధము కలిగి ఉండడమే ప్రార్థన. ప్రార్థించండి, ప్రార్థించండి. దేవుని ఎదుట మోకాళ్ళుని ప్రార్థించండి. దేవునితో మాట్లాడుతూ ప్రార్థించండి. దేవునితో ఒక సత్సంబంధం కలిగి ప్రార్థించండి. దేవుడు మన ప్రార్థన ఆలకించి గొప్ప విజయాలు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.